Hi friends, welcome to SaiSupriya channel. ఈ రోజుటి మన వీడియోలో హైదరాబాద్లో గల హైటెక్ సిటీ మెయిన్ రోడ్పై మాదాపూర్లో గల శిల్పారామాన్ని సందర్శిద్దామండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇదంతా శిల్పారామం యొక్క ఎంట్రన్స్ అండి. ఇక్కడ బయట టికెట్ కౌంటర్ ఉంటుంది. టికెట్ని తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉందండి ఈ శిల్పారామంలో. ఇక్కడ మనకి ఆనాటి దినచర్యలను, కుల వృత్తులను, గిరిజన సంస్కృతిని మరియు మన సంస్కృతిని ఎలా ఉంటుందో చిత్రకళా రూపంలో ఎంతో అద్భుతంగా చూపించారండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం. ఇంత ఎండలో కూడా ఇక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉందండి. అసలు ఎండ అన్నట్టు అనిపించలేదు. చూస్తున్నారు కదండి చిత్రకళలన్నీ ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నేతవారి ఇల్లండి. అప్పట్లో నేతని ఇలా నేసేవారండి చెరక పైన. ఇవన్నీ నేరియల్ పెయింటింగ్ బొమ్మలండి. ఎంత బాగున్నాయి కదండి. కనుమరుగవుతున్న చేతి కులవృత్తులను ఇలా చిత్రకళా రూపంలో చూపించడం చాలా అద్భుతం కదండి. లోహ కార్మికుల గృహం ఇలా ఉండేదటండి. ఇక్కడ ముందు గ్రామంలో సంత ఇలా జరిగేదటండి. అప్పట్లో మనకి గ్రామంలో సంత. శిల్పారామంలో మనకు ఎడ్ల బళ్ళు కూడా ఉన్నాయండి. టికెట్ తీసుకుని మనం ఎడ్ల బండిలో కూర్చుంటే మనకు శిల్పారామం మొత్తం తిప్పుకుంటూ చూపిస్తారండి. ఎడ్ల బండి వీడియో స్కిప్ అయిందండి. అప్పట్లో మనకి ఎడ్లకి నాగలి అరకా కట్టి ఇలా పొలాలను దున్నేవారండి. ఇప్పుడైతే మొత్తం ట్రాక్టర్లు వచ్చేసాయి. ఇక్కడ మనకు శిల్పారామంలో ఎక్కడ చూసినా ఇలా పచ్చటి ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుందండి. ఈ పచ్చటి ఆహ్లాదకరమైన వాతావరణం చూస్తుంటేనే ఎంతో సంతోషంగా ఉందండి. శిల్పారామంలో పిల్లలు ఆడుకునే ఎక్విప్మెంట్స్ కూడా చాలా ఉన్నాయండి. ఊయలలు అలా. ఇక్కడ కొన్ని రకాల పక్షుల ప్రదర్శన కూడా ఉంటుందండి. రామచిలుకలు, పించులు. ఈ మూగజీవాలను చూడండి, అక్కడ పెట్టిన ఆహార ధాన్యాలను తింటూ అందులోనే ఎలా తిరుగుతున్నాయి. ఇక్కడ ర్యాబిట్స్ కూడా ఉన్నాయండి.
పైన కనబడుతుంది. ఆ, ఇది.
రామచిలుకల శబ్దాలు చూడండి, వినసొంపుగా ఉంది కదండి.
ఆ, ఆనే ఉంది అప్పటి నుంచి.
ఎంత మంచిగా దుంకుతున్నాయి. రానట్లేవా?
ఇక్కడ పిల్లలు ఆడుకునేవన్నీ ఉన్నాయండి. ఊయలలు, జారుడు బండలు. శిల్పారామంకి పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారండి. పిల్లల సంతోషమే మన సంతోషం కదండి. మీరు కూడా తప్పకుండా మీ పిల్లల్ని తీసుకొని శిల్పారామాన్ని దర్శించుకోండి. ఇందులో ఎక్కడ చూసినా మనకు పచ్చదనమే కనిపిస్తుందండి. శిల్పారామంలో చుట్టూ చిన్న కాలువలా ఉందండి. ఇందులో మనకి బాతు బోటింగ్ కూడా ఉందండి. ఈ బాతు బోట్ని సైకిల్లా తొక్కుకుంటూ తిరగాలండి. చూశారు కదండి ఇక్కడి వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.